ఇదిగో చూసి, ఇదిగో లోక పాపను మోసుకుని పోవు దేవుని గొర్రెపిల్ల. నా వెనుక ఒక మనుషుడు వచ్చుచున్నాడు, ఆయన నాకంటే ప్రముఖుడు కనుక నాకంటే ముందుటివాడు ఆయనని నేను ఎవరి గురించి చెప్పితినో ఆయనే ఈయన. నేను ఆయన్ను ఎలుగెత్తితిని గాని ఆయన ఇశ్రాయేలు ప్రత్యక్షమగుటకు నేను నీళ్ళలో బాప్తిసమిచ్చుచు వచ్చితినని చెప్పెను. మరియు యోహాను సాక్ష్యమిచ్చు ఆత్మ పావురం వలె ఆకాశం నుండి దిగివచ్చుట చూచితిని. ఆ ఆత్మ ఆయన మీద నిలిచెను. నేను ఆయన్ను ఎరు ఎరుగనైతిని గాని నీళ్ళలో బాప్తిసమిచ్చుటకు నన్ను పంపినవాడు, నీవెవని మీద ఆత్మ దిగివచ్చు దిగివచ్చి నిల్చుట చూ చూతునో చూతువో ఆయనే పరిశుద్ధాత్మలో బాప్తిసమిచ్చువాడని నాతో చెప్పెను. ఈయనే దేవుని కుమారుడని నేను తెలుసుకొని సాక్ష్యం ఇచ్చితి అనెను. ఇటు వాక్యం ప్రభు దీవించునుగాక. ఆమేన్.
ప్రభునందు ప్రియమైన దేవుని బాబురాయ్ గారు సమక్షంలో ఈ ఉన్నతమైన కార్యక్రమాన్ని జరిగించడానికి గత కాలము నుండి వారు చేస్తున్న పరిచర్యలో మరి నలుగురు వ్యక్తులు ఉన్నారు అని. అంటే నీతిమంతులు లేరు అనటానికి కారణం ఏంటంటే, దావీదు అంటాడు, నేను పాపములో పుట్టినవాడును, పాపములోనే నా తల్లి నన్ను గర్భము ధరించెను. అమ్మ ఒక్కసారి మీరు బాగా చదువుతారు కాబట్టి మీకు మైకే రాదు. కాబట్టి వినండి, వినటానికి వేగిరపడాలి, మాట్లాడటానికి నిదానించాలి, కోపడటానికి నిదానించాలని యాకోబు రాసిన పత్రికలో ఇరవై ఇరవై కన్యక ద్వారా ఆయన జన్మించాడు. అంటే ఆయన పాపము లేదు ఆయనలో. ఆయన పరిశుద్ధాత్మ వలన గర్భము ధరించి పరిశుద్ధుడిగా పుట్టాడు. ఎందుకు అని అంటే ఆయన పాపాన్ని క్షమించే అధికారాన్ని దేవుడిచ్చాడు తనకు. కాబట్టి ఇంత గొప్ప రక్షణ పొందటం అనేది గొప్ప భాగ్యం. అయితే దేవుడు మనల్ని కోరేది ఏంటంటే విరిగిన నలిగిన మనస్సు. అంటే మన హృదయం ఎప్పుడు నలగొట్టుకోవాలి. మన జీవితాలు మనం రక్షణ పొందామంటే ఈ రోజుతో పోయేది కాదు ఇది రక్షణ. ఎన్నో రకాలుగా గూడు కట్టుకుని ఉంటుంది. కాబట్టి మనిషి హృదయాన్ని నలగొట్టుకుంటే, హృదయంలో ఉన్న సంపూర్ణమైన నిష్కలంకంగా ఉంటే ఆత్మ సంబంధంగా ఎదగలం. ఎందుకంటాడు తన పాపం చేసినప్పుడు, అయ్యా నీ సన్నిధిలో నుండి నన్ను త్రోసివేయకు, నీ ఆత్మ నా యొద్ద నుండి తీసివేయకు అంటాడు. ఎందుకు అని అంటే ఆత్మ లేదనుకోండి మానవుల్లో, ఆత్మ లేని వాడు నావాడు కాదు అని అంటాడు. అంటే ఇప్పుడు మీరు ప్రభు దగ్గరకు వచ్చారు, మారు మనసు పొందారంటే దేవుని విశ్వాసులుగా ఉన్నారు, బాప్తిసం తీసుకున్నారు. ఎట్లా ఉన్నారు వీళ్ళు? భక్తులు ఉన్నారా, విశ్వాసులు ఉన్నారా, లోకంలో ఉన్నారా, తితురాడుతున్నారా, అనర్థంగా ఉన్నారా, అవివేకంగా ఉన్నారా, పరిశీలన చేస్తూ ఉంటారు. కాబట్టి అప్పుడు మనం ఏం చేయాలంటే ఇతరులకు దొరకకూడదు. అందుకని బైబిల్ చూద్దాం కదా, హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుణ్ణి చూసేదారు. మన హృదయాన్ని ఎప్పుడు శుద్ధి చేసుకుంటూ పవిత్రపరచుకుంటూ, మనమన్ని అలగొట్టుకుంటూ, తగ్గించుకొని లోబడుతూ క్రమంగా దేవుని సన్నిధికి వెళుతూ ఆత్మ సంబంధంగా ప్రభు సన్నిధిలో మనము ఎదగాలి. అలా ఎదిగితేనే ఆత్మ సంబంధంగా మనము ఉండగలం. కాబట్టి ఒకటి ఏం చేయాలి మారు మనసు తర్వాత అంటే ప్రతిరోజు ప్రార్థన చేయాలి. రెండవది వాక్యం చదవాలి. మూడోది మన శరీరం దేవునికి సమర్పించుకోవాలి. నాలుగోది మనకు వస్తున్న రాబడిలో దేవునికి యథార్థంగా చెల్లించాలి. ఐదోది మరి సంఘంలో సాక్ష్యము కలిగి మనము ఉండాలి. ఐదు అనుభవాలు మనలో లేవనుకోండి, ఆత్మ సంబంధంగా మనము ఎదగలేం. దేవుని మాట చదివితే దేవుని మాట మన హృదయంలో ఉంటుంది. హృదయంలో ఉంటే వాక్యానుసారంగా జీవిస్తాం, లోబడతాం. అందుకే అబ్రాహాము దేవుని మాట విన్నాడు. తన కుమారుడు ఈ అని అంటే ఇచ్చేశాడు. అప్పుడు అంటాడు కదా, ఇందు మూలముగా నువ్వు దేవునికి భయపడువాడు అని అని అంటాడు. కాబట్టి దేవుని యందు భయం ఉంటే ఎలాగుంటామంటే దేవునికి లోబడతాం, దేవునికి లోబడతాం, దేవునికి ఇష్టలుగా ఉంటాం, యథార్థంగా ఉంటాం, భయం ఉంటుంది, భక్తి ఉంటుంది, చెడుతనాన్ని విసర్జిస్తాం, ఆత్మ సంబంధంగా మనము ఎదుగుతాం. అలాంటి బిడ్డలుగా ఉండి బలమైన యోధులుగా ఉంటూ సమాజం కొరకు ప్రార్థిస్తూ, దైవ సేవకులు వెంబడిస్తూ, దేవుని సత్యాన్ని అనుసరిస్తూ ఆత్మ సంబంధమైన అనుభవాలు పొందుకొని ఉండాలని దేవుని యొక్క ఉద్దేశం. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్. ప్రేమ స్వరూపం దేవా, పరిశుద్ధుడా, మీ స్తోత్రాలు. నీ ప్రేమను బట్టి నీ దాసుల సమక్షంలో నలుగురు ప్రభువా నీ సన్నిధిలో మారు మనసు పొంది ఇది నాన్న బాప్తిజం తీసుకుంటూ ఉన్నారు. బాప్తిజము ద్వారా మాకు పరలోక రాజ్యం కాదు, కానీ మా హృదయము మారు మనసు పొందాలి. నాయన, నీకు ఇష్టలుగా, పరిశుద్ధులుగా, పవిత్రులుగా వాక్యం ధ్యానం చేస్తూ ప్రార్థిస్తూ నాయన దైవభక్తి కలిగి మా కలిగింది నీకు అనుగ్రహిస్తూ నాయన నేను ఘనపరుస్తున్నప్పుడు ప్రభువా మా జీవితంలో నాయన శ్రేష్టంగా హృదయశుద్ధి కలిగిన వారు ఉంటాం, నీకు లోబడిన వారు ఉంటాం, నీవంటే భయం కలిగిన వారు ఉంటాం, నీ రాజ్యానికి వారసులుగా ఉంటాం. నా నిమిత్తం జనులు మిమ్మల్ని నిందించి హింసించి మీ మీద చెడ్డమాట పలుకున్నప్పుడల్లా ధన్యులు, మీరు సంతోషించి ఆనందించుడి, పరలోకమందు మీకు ఫలం ఉంటుందన్నావు ప్రభు. నీ నామములో విశ్వాసం జీవిస్తున్నప్పుడు హింస జరిగిద్ది, నింద జరిగిద్ది, అవమానం జరిగిద్ది, చెడ్డ మాటలు వస్తాయి ప్రభు. వీటన్నిటి తాలూకు గల శక్తిని ధైర్యం దయచేయండి. నీ పరిశుద్ధాత్మ ప్రసన్నత బిడ్డల మీద ఉంచండి. ఈ కార్యం ప్రభు నీకు మహిమకరంగా, కుటుంబాలకు, సంఘానికి దీవెనకరంగా ఉండలాగా సహాయం చేయండి. దాసులు పరిచయం కుటుంబాన్ని, సంఘాన్ని, పెద్దలను, యవనస్తులు, చిన్నబిడ్డ స్త్రీలను మీరు నడిపిస్తూ దీవిస్తున్నందుకు మీ స్తోత్రాలు. ఈ కార్యక్రమం అంతయు ప్రభు మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా. నేడే రక్షణ ఆనందం పొందండి, యేసు ప్రేమను కనులారా చూడండి. నేడే రక్షణ ఆనందం పొందండి, యేసు ప్రేమను కనులారా చూడండి.
నాకు రాదబ్బాయి, నేను పోయింది. నాన్న రమ్మంటే వస్తుంది.
ఏం పేరు నీ పేరు?
నూట కోటేశ్వరరావు.
కోటేశ్వరరావు గారు. ప్రభు అయిన యేసు క్రీస్తు వారు రక్షకుడు నమ్ముచున్నావా?
నమ్ముచున్నానండి,
నీ పాపములు క్రీస్తు రక్తములో కడగబడొచ్చును నమ్ముచున్నావా?
నమ్ముచున్నాను,
ప్రభు కొరకు నిందైనా హింసైనా నిలబడతావా?
నిలబడతాను,
వీళ్ళందరినీ సహోదరి సహోదరులుగా ఎంచుకుంటావా?
ఎంచుకుంటాను,
ఉదయాన్నేసి బైబిల్ చదివి వాక్య భాగాన్ని చదువుకొని ప్రార్థన చేసుకుంటావా?
చేసుకుంటాను,
ప్రతి ఆదివారం దైవ సన్నిధికి వెళ్ళి బలిచ్చినప్పుడు బల్లో చేస్తావా?
చేస్తాను.
మరి నీకు వచ్చిన రాబడిలో దశం భాగం దేవునికి ఇస్తావా?
నాకు వచ్చిన రాబడి
క్రైస్తవ సిద్ధాంత ప్రకారము మరి సమాధి కార్యక్రమ విషయాల్లో పాలిభాగస్తులు అవుతావా?
అవుతాను,
నిత్యము ప్రభు కొరకు మరి నిలబడతావా?
నిలబడతాను.
చాలా సంతోషం. చిన్న ప్రార్థన. ఓకేనా? మహాపరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, సర్వశక్తి గల దైవమా, సర్వోన్నతుడా, మీ కొందనాలు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నా నాయనా. నీ యొక్క రక్షకుడుగా విమోచకుడుగా అంగీకరించి నీ రక్తము చేత తన పాపాలు కడగబడ్డాయని బాహ్యంగా ప్రభువా ఒప్పుకుంటూ తీర్మానం చేసుకున్నందుకు మీ స్తోత్రాలయ్యా. బిడ్డను ప్రభువా మీరు బలపరచండి. హింస అయినా కష్టమైన బాధ అయినా నీ కొరకు జీవిస్తానికి ఇష్టపడుతూ ఉన్నాడు. తనకొచ్చే రాబడిలో దశం భాగం ఇచ్చి నేను ఘనపరిచే బిడ్డగా సిద్ధపరుస్తున్నందుకు మీ స్తోత్రాలయ్యా. తన ద్వారా మీరు మహిమ తెచ్చుకోండి నాయన. నాయన నిత్యము నీ వాక్యం చదువుతూ ప్రార్థిస్తూ ఆత్మ సంబంధమైన జీవితాన్ని జీవించడానికి ఇష్టపడుతూ ఉండగా తన తీర్మానాన్ని ప్రభు మీరు బలపరచండి. నీ ఆత్మ అభిషేకం మీరు దయచేయండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్. రెండు మాటలు ప్రార్థన చేసుకో, నోట్లో పోసుకో. ఆమెనైనా పర్లేదు. ఆమె కోటేశ్వరరావు మోకరించాలి. ముక్కు మూసుకో, ముక్కు చేత్తో మూసుకో.
అవసరం లేదు, నాకు అవసరం అవసరం లేదండి.
అవసరం లేదా? కాదులే. ఆహా,
నువ్వు నువ్వు లేకపోతే జలుబు చేస్తుంది.
అది
నాకు.
అయ్యా పట్టుకెళ్ళండి వచ్చి.
సమయం లేదండి, సాకులు మానండి, చక్కని దేవుని మా ప్రక్కకు చేరండి.
నాగేంద్రదా
సమయం లేదండి, సాకులు మానండి, చక్కని దేవుని మా ప్రక్కకు చేరండి. హల్లెలూయా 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 హల్లెలూయా. నేడే రక్షణ.
పాడు పాడు, మనకు అనవసరం.
ఏం పేరయ్యా?
విజయ్ విజయ్ విజయ్.
ప్రభు అయిన యేసు క్రీస్తు వారిని సొంత రక్షణ అంగీకరించావా? ఆయన నీ కొరకే నీ పాప నిమిత్తం సిలువేయబడి నువ్వు నమ్ముచున్నావా? ఆయన రక్తం పరిశుద్ధమైన నమ్ముచున్నావా? ఆయన దేవుని కుమారుడు నమ్ముచున్నావా? ఆయన మెస్సయ్యను నమ్ముచున్నావా? మరి పరిశుద్ధ గ్రంథం దేవుని మూలంగా రాయబడి నువ్వు నమ్ముచున్నావా? మరి క్రైస్తవ సిద్ధాంత ప్రకారము సమాధి కార్యక్రమ విషయములో సంపూర్ణంగా ఏకీభవిస్తావా? సంఘానికి క్రమం తప్పకుండా ఆదివారం ప్రభు సన్నిధికి వస్తావా? బలిచ్చినప్పుడు దేవుని భయభక్తులతో బల్ల తీసుకోగలవా? మరి వీళ్ళందరినీ సహోదరి సహోదరులుగా ఎంచుకుంటావా? హింస అయినా నిందైనా మరి హింస అయినా నిందైనా అవమానమైన చెడ్డమాటలు పలుకుతున్నప్పుడు క్రీస్తు కొరకు నిలబడతావా? నీకొచ్చిన రాబడిలో దశం భాగం దేవునికి ఇచ్చి గనపరుస్తావా? నువ్వు నిత్యము దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తావా? మహాపరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, జీవంగల మా యేసు ప్రభువా, నీ కొందనాలు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. నీ దయా సంకల్పములో మీరు చాలని దేవుడుగా ఉండి తన జీవితాలు తీసుకున్న తీర్మానం ప్రమాణమును ప్రభువా మీరు బలపరచండి. మీ ఆత్మ అభిషేకం మీరు దయచేయండి అయ్యా. నాయన తన కొరకే మీరు ఈ లోకములో జన్మించారని, నాయన సిలువేయబడ్డారని, తన కొరకు నాయన రక్తం కార్చారని, తన పాపములు ప్రభువా నీ రక్తం చేత కడగబడి నమ్ముచు విశ్వాసం కలిగి జీవిస్తానికి ఇష్టపడుతూ ఉన్నాడు. నీ ఆత్మశక్తిని ప్రభావాన్ని మీరు దయచేయండి అయ్యా. నీ కొరకు ప్రభువా విశ్వాసంతో నిందైనా శ్రమైనా అవమానమైనా నిలబడటానికి ప్రభువా సంపూర్ణమైన ఆత్మశక్తిని మీరు దయచేయండి. నీ మహిమతో నింపండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్. పాపపు జీవితము పాతి పెట్టండి, పశ్చాత్తాపులై ఆ ప్రభుని చేరండి. హల్లెలూయా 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 హల్లెలూయా. నేడే రక్షణ ఆనందం పొందండి, యేసు ప్రేమను కనులారా చూడండి. నేడే రక్షణ ఆనందం పొందండి, యేసు ప్రేమను కనులారా చూడండి.
పెద్దలు ఉండండి అమ్మా. ప్రభు అయిన యేసు క్రీస్తు వారిని రక్షణ అంగీకరిస్తున్నావా? ఆయన నీ పాప నిమిత్తం సిలువబడి నమ్ముచున్నావా? నీ ప్రతి పాపాన్ని క్రీస్తు రక్తము చేత కడగబడుచున్నావా? నువ్వు నమ్ముచున్నావా? నువ్వు బాప్తిసం తీసుకోవడానికి ఎలాంటి వెనకాల నుంచి ఒత్తిడి లేదు కదా నీకు? వీళ్ళందరినీ సహోదరి సహోదరులుగా ఎంచుకుంటావా? ప్రభు కొరకు నిందైనా హింస అయినా బాధ అయినా శ్రమ అయినా ఓర్చుకొని విశ్వాసములో జీవిస్తావా? మరి ప్రభు రాత్రి భోజన బలలో తప్పక చేస్తావా? సమాధి కార్యక్రమ విషయంలో క్రైస్తవ సిద్ధాంత ప్రకారం సంఘానికి లోబడతావా? నీకు వచ్చిన రాబడిలో దశం భాగం దేవునికి ఇస్తావా నిత్యము? మరి ఉదయం లేచి బైబిల్ చదువుతూ వాక్యం చదువుతావా?
ఓకే, మరి చెట్లు కానీ మొక్కలు కానీ బొమ్మలకు మొక్కుతావా నీవు? ప్రార్థన చేసుకున్నాం. ప్రేమగల తండ్రి, జీవంగల మా యేసు ప్రభు, ఆమె స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ లోక సంబంధమైన చెట్టు గాని మొక్కు గాని మొక్కక నిన్నే ఆరాధిస్తూ తన జీవితాల్లో నాయన నా కొరకే నా రక్షకుడు, నా విమోచకుని సత్యాన్ని గ్రహించి తన జీవితాల విశ్వాసం ద్వారా తన పాపను కడుక్కొని ప్రభువ శ్రమైన ఇప్పత్తైనా నిందైనా నీ కొరకు జీవిస్తానికి ఇష్టపడుతుంది. నీ ఆత్మ అభిషేకాన్ని బిడ్డ మీద ఉంచండి. తనకు వచ్చిన రాబడిలో నీకు ఇస్తూ గనపరుస్తున్నగా ఆత్మశక్తి మీద దయచేయండి. బల్లో చేయటం కృప మీరు అనుగ్రహించండి. నిత్యం బైబిల్ చదువుతూ ప్రార్థన చేస్తూ ఆత్మ సంబంధం అనుభవం కలిగి లోకములో సాక్ష్యం ఉంటారు కృప దయచేయమని యేసు నామమున వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
అమ్మ విశ్వాసమ్మ, అమ్మ విశ్వాసమ్మ, మగువగలిగుండాలమ్మా.
ప్రభు అయిన యేసు క్రీస్తు వారి రక్తాన్ని అంగీకరించావా? ఆయన రక్తము పరిశుద్ధుని నమ్ముచున్నావా? ఆయన దేవుని కుమారుడు నమ్ముచున్నావా? ప్రతి పాపమును ఆయన రక్తం ద్వారా కడిగి వేసాడని నమ్ముచున్నావా? వీళ్ళందరినీ సహోదరి సహోదరులుగా ఎంచుకుంటావా? హింసైనా కష్టమైన శ్రమైన బాధ అయినా ప్రభు కొరకు నిలబడతావా? మరి ప్రతిరోజు ఉదయాన్నే లేచి బైబిల్ చదువుతూ వాక్యం చదువుతూ చక్కగా ప్రార్థన చేసుకుంటావా? మరి ప్రభురాత్రి భోజ భోజనం ఇచ్చేటప్పుడు నువ్వు పాలిభాగస్తులు అవుతావా? మరి క్రైస్తవ సిద్ధాంత ప్రకారం సమాధి కార్యక్రమ విషయంలో సంఘానికి లోబడి జీవించడానికి ఇష్టపడుతున్నావా? మరి చెట్టుకు కానీ బొమ్మలు కానీ నువ్వు బ్రొక్కుతావా? మీ ఇంట్లో బాప్తిసం తీసుకోవాలని ఒత్తిడి చేశారా? నీకు వచ్చిన రాబడిలో దశంభాగం దేవునికి అర్పిస్తూ ప్రభుని గనపరుస్తావా? ప్రార్థన చేసుకున్నా. ప్రేమగల తండ్రి, జీవంగల మా యేసు ప్రభువా, మహోన్నత మీ స్తోత్రాలు. నాయనా, బిడ్డ తను జీవించిన కాలములో ప్రభువా పాపాన్ని తెలుసుకొని నీ రక్తము చేత నీ రక్తము ద్వారా తన ప్రతి పాపమును కడిగి పవిత్రపరిచి పరిశుద్ధపరిచినందుకు మీ స్తోత్రాలు. నీ కొరకు జీవిస్తూ పరిశుద్ధంగా శ్రమైన నిందైన అవమానమైన నిలబడగల శక్తిని ధైర్యంతో ఉంటానని సెలవిచ్చింది నాయన. ఆ తీర్మానాన్ని నీ పరిశుద్ధాత్మ శక్తి దయచేయండి నాయన.
యేసయ్యా స్తోత్రం.
తొట్టులుగా నీ కాపుదల మీ సంరక్షణ మీద దయచేయండి. తనకు వచ్చిన రాబడుల్లో దశంభాగం ఇస్తూ గనపరుస్తూ బల్లో చేయవేస్తూ సంపూర్ణంగా నిరీక్షణ ఉంటాను కృపను మీరు దయచేయండి. సమస్త అవసరం మీరు తీర్చండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.
పాపపు జీవితము.
దైవజనులు ఉన్నాము ఇవ్వటానికి, నీళ్లు ఉన్నాయి తీసుకోవడానికి. ఎవరైనా మీలో ఇప్పటికిప్పుడు మార్పు చెంది నేను తీసుకుంటాను అని విశ్వసించినట్లయితే బాప్తీసం ఇవ్వటానికి మేము రెడీగా ఉన్నాం. ఎవరైనా మీలో తీర్మానం చేసుకుంటే రైట్, ఎవరు లేరు. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి యేసయ్యా, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం.
ఆమేన్.
నీ నామాన్ని బట్టి నాయన అయా పగటి వేళ సభలో ప్రభా సువార్త సభ అయా గ్రామక్షేమం కొరకు సంఘ రక్షకున్నావు, మీకు వందనాలు. భోజనాలు కార్యక్రమాలు కూడా మంచిగా జరిగించావు, మీకు వందనాలు. తిరిగి నాయన నీళ్ళ కాలువ దగ్గరకు వచ్చిన తండ్రి బాప్తిసాలు ప్రభు ఆనాడు నీవు యోహాను చేత అయా బాప్తిసం తీసుకున్నావు ప్రభువా. అయా ఈనాడు నాయన మేము కూడా నా తండ్రి సేవకులుగా దైవజనులుగా నాయన నమ్మి మారు మనసు పొందిన వారికి రక్షణ బాప్తిసాలు ఇస్తూ ఉన్నాం ప్రభువా.
ప్రార్థన చేస్తున్నానమ్మా, కళ్ళు మూసుకోండి, మాట్లాడకూడదు.
నలుగురిని మీరు దీవించి ఆశీర్వదించి నాయన ఆ నలుగురు నీతి కలిగి భక్తి కలిగి యథార్థత కలిగి ప్రేమ కలిగి అనుసరించి నడుచుకునేటట్లు నాయన బిడ్డలను సిద్ధపరచు నాయన. లోకానికి నాయన నీకు నాయన సాక్షిగా బిడ్డలను ఏర్పాటు చేసుకోమని అయా నాతో సహకరించిన దైవజనుడిని రెవరెండ్ వి సురేష్ గారిని కూడా మీరు దీవించి ఆశీర్వదించి కూడి వచ్చిన నాయన చిన్నలను పెద్దలను యవనస్తులను బంధువులను దీవించమని యేసునామములో అడుగుచున్నాము తండ్రి,
ఆమేన్.
ఆమేన్.
ఆమేన్. God bless you.
పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, రక్షకుని యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మను సహవాసం చేరిన బిడ్డలందరికీ, సంఘానికి, పెద్దలు యవనస్తుల బిడ్డలకును, నీ దాసులు సమక్షములో తీసుకున్న బిడ్డలకు నాయన నీ పరిశుద్ధాత్మ శక్తిని, గొప్ప దీవెన ఆశీర్వాదములు, రాబో దినాలకు గొప్ప కార్యములు, దినదీవులు ఆశీర్వాదం కలుగును గాక. ఆమేన్.
ఆమేన్.